జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నన్ను నిజంగా గుర్తించావా? శ్రీ నుదురుమాటి వెంకటరమణ శర్మ. శ్రీ చల్లా శేషాచల శర్మ గారు కృష్ణా జిల్లా గురజాడ గ్రామవాసులు. వీరి ధర్మపత్ని సావిత్రమ్మ గారు. శ్రీ శర్మగారి పూర్వులు శ్రీ విద్యోపాసకులు. శర్మగారు ఉయ్యూరులో కేసీపీ షుగర్ ఫ్యాక్టరీలో కోఆపరేటివ్ స్టోర్స్లో బిజినెస్ మేనేజర్గా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవైలో శ్రీ శర్మగారు సకుటుంబంగా కంచికి వెళ్ళి సమీప గ్రామమైన అంబిలో కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి వారిని సందర్శించారు. అంతకు పూర్వం శ్రీమతి సావిత్రమ్మ గారు చాలా కాలం నుండి అకారణంగానే మానసికంగా భయభ్రాంతి నొందుతుండేవారు. ఒకనాటి స్వప్నంలో ఆమెకొక యతీశ్వరులు దర్శనమిచ్చి అభయముద్రను చూపి అంతర్ధానమైనారు. ఆ స్వామి ఎవ్వరో అంతకు పూర్వం ఆమెకు తెలియదు. నాటి నుండి ఆమెకు ఆ మానసిక భయం పోయింది. అంబీ గ్రామంలో తాను దర్శించిన కామకోటి పీఠాధిపతులే లోగడ తాను స్వప్నంలో చూచిన యతీశ్వరుడుగా ఆమె గుర్తించి ఆ విషయమంతా శ్రీవారికి నివేదించుకున్నది. నన్ను నిజంగా గుర్తించావా అంటూ శ్రీ స్వామివారు చిరునవ్వుతో రెండు మూడు మారులు ఆమెను ప్రశ్నించారు. నాటి నుండి వీరి కుటుంబం శ్రీవారి చరణారవిందాల శరణు పొందింది. పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆంధ్రదేశ పర్యటన సందర్భంగా శ్రీ స్వామివారు సపరివారంగా గురజాడ వచ్చి శ్రీ శర్మగారి ఇంటిలోనే నివసించారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో శ్రీ శేషాచల శర్మగారికి మసూచికం వచ్చి జ్వరంతో చాలా బాధపడ్డారు. ఒకరోజు తీవ్రమైన బాధకు లోనై శ్రీ స్వామివారి చిత్రపటం ముందుంచుకొని శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేయవలసిందని భార్యతో చెబుతూ అపస్మారక స్థితిని పొందారు. శర్మగారి శరీరం చలువలు కమ్మింది. బంధుమిత్రులంతా వచ్చి ఆందోళన చెందారు. ఇంతలో చిత్తరువులో ఉన్న స్వామివారు నిజస్వరూపంతో బయటికి వచ్చి ఆ దంపతులను అనుగ్రహించారు. వెంటనే శ్రీ శర్మగారికి స్పృహ వచ్చింది. కొలది కాలంలోనే వారు సంపూర్ణ ఆరోగ్యవంతులైనారు. శ్రీ శర్మ దంపతులు ఇలాంటి దివ్య విభూతులనెన్నింటినో దర్శించారు. క్రైస్తవ మతంలో జన్మ ఒక్కటే. క్రైస్తవ మతం పాపానికి దుఃఖానికి కార్యకారణ సంబంధాన్ని ప్రతిపాదించదు. అందరూ పాపులే అని, క్రీస్తును నమ్మడం ద్వారా వారు తమ పాపాలను క్షాళనం చేసుకొనవచ్చునని ఆ మతం చెబుతున్నది. క్రైస్తవ మతం ప్రకారం జన్మ ఒక్కటే మానవులకు లభించింది. ఈ జన్మలో ముక్తి వస్తే వచ్చినట్లు, లేకపోతే అధోగతే. పూర్వజన్మగాని పునర్జన్మగాని లేవు. జై సాయి మాస్టర్.